బ్రహ్మకుమారి ఆధ్యాత్మిక సేవలను ప్రారంభించి 50 సంవత్సరాలు నిండిన సందర్భంగా ఈ నెల 5 నుండి 7వ తేదీ వరకు స్వర్ణోత్సవ వేడుకలను ఘనంగా నగరంలోని నిర్వహిస్తున్నట్లు సంస్థ ప్రతినిధి సబిత తెలిపారు. వరంగల్ శివనగర్లోని బ్రహ్మకుమారి స్వచ్ఛంద సంస్థ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సంస్థ ప్రతినిధులు సబిత సుధాకర్, మనోహర్, శశిధర్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సబిత మాట్లాడుతూ బ్రహ్మకుమారి ఆధ్యాత్మిక సేవలను ప్రారంభించి 50 సంవత్సరాలు నిండిన సందర్భంగా ఈ నెల 5 నుండి 7వ తేదీ వరకు స్వర్ణోత్సవ వేడుకలు ఘనంగా నగరంలో నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
తర్వాత అన్ని విధాలుగా చాలా ఎక్కువైనటువంటి దుఃఖ పరిస్థితులలో ఈ బ్రహ్మకుమారిస్లో ముఖ్యంగా జీవిత విధానాన్ని నేర్పేసి సంస్థ ఇది ఒక ధర్మము, ఇది ఒక ఫస్ట్ జీవిత విధానం నేర్పుతూ ఉంటాము. తర్వాత ధర్మం అనగానే అందులో ఏదో ఒకటి పూజా కార్యక్రమము, తర్వాత చెప్పేటువంటి విధానం ఏంటంటే ధర్మం అంటే మూడు చెప్తా ఉంటాము. ధర్మం అంటే సత్యము, ధర్మం అంటే హెల్ప్ టు అదర్, హ్యూమన్ బాడీస్కి అందరికీ కూడా కావాల్సినటువంటి ఈ యొక్క బ్రహ్మకుమారిస్లో నేర్పించేటువంటి అందరం వైపు చూస్తే మేము తర్వాత ప్రతి ఆత్మకి ఏది కావాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ యొక్క సంస్థ అనేటువంటి చేసేటువంటి సేవలు ఉన్నటువంటి.
లేదు, దీంట్లో లేనట్టుంది కదా ఆహ్వానించడంలో.
పెద్ద కార్యక్రమం చేయాలని 2008లో కూడా మన జానకి దాది వచ్చినప్పుడు కార్యక్రమం జరిగింది. అయితే ఇప్పుడు కూడా కార్యక్రమం జరిగితే నాలుగు వైపులా పరమాత్మ యొక్క సందేశం అందుతుంది అని ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయటం జరిగింది. 6 జనవరి 7 జనవరి కార్యక్రమం ఉంది, గోల్డెన్ జూబ్లీ కార్యక్రమం. 6వ తారీఖు పొద్దున్న 10 గంటలకు అక్కడ డి కన్వెన్షన్ హాల్లో VIP programme జరుగుతుంది. అంటే వాళ్ళకి అక్కడే బ్రహ్మ భోజనం కూడా. తర్వాత సాయంత్రం బయట ఓపెన్ ప్లేస్లో కార్యక్రమం జరుగుతుంది 6వ తారీఖు. 7వ తారీఖు పొద్దున్న 10 గంటలకు బీకేస్ కార్యక్రమం. మొత్తం గోల్డెన్ జూబ్లీలో ఎవరైతే బీకేస్ వస్తారో మౌంట్ ఆబు నుండి కూడా చాలామంది వస్తున్నారు. తర్వాత మన యొక్క పెద్ద వాళ్ళు మన దీది సంతోష్ దీది, తర్వాత సుదేష్ దీది జర్మనీ నుండి వస్తున్నారు. మౌంట్ ఆబు నుండి మన మృత్యుంజయ్ భాయ్ వస్తున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొంటారు అన్ని కార్యక్రమాలలో.